మహానాడు విజయవంతంతో తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఆనందం ఉందని, మహానాడులో ప్రవేశపెట్టిన తీర్మానాలతో రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు చెమ్మర్తి జగన్మోహన్ రాజు అన్నారు.
మహానాడు రాయలసీమలో ముఖ్యంగా ఉమ్మడి కడప జిల్లా ఆధ్వర్యంలో ఎంతో అనుభవజ్ఞులైనటువంటి రాష్ట్ర అధ్యక్షులు మరియు ఇతర రాష్ట్ర నాయకుల ఆధ్వర్యంలో దిగ్విజయంగా జరిగింది. ఇక్కడ ఈ ప్రాంతవాసులు చూపించినటువంటి జనాదరణ మా అధినాయకుని యొక్క మనసును చూరగొనింది. కాబట్టి మహానాడు వేదికగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కడప జిల్లాకి మరియు రాయలసీమ ప్రాంతానికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ మహానాడు రాయలసీమ అభివృద్ధికి ఎంతో దోహదపడుతుందని చెప్పి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా ధరదాహానికి, ఇసుక దాహానికి మనుషులు చేసినటువంటి తప్పిదం వల్ల, వైసీపీ నాయకుల తప్పిదం వల్ల కూలిపోయినటువంటి అన్నమయ్య డ్యామ్ని మహానాడు వేదికగా ముఖ్యమంత్రి గారు పునర్నిర్మిస్తామని ప్రకటించడం రాజంపేట ప్రాంత వాసుల్లో హర్ష హర్షాభితిరేకాలు లే పెళ్ళిపెరుగుతున్నాయి. అందరూ కూడా కృతజ్ఞతగా ఉన్నారు. కాబట్టి అన్నమయ్య డ్యామ్ని తిరిగి పునర్నిర్మి నిర్మిస్తామని మహానాడు సందర్భంగా తెలియజేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువనేత యువనేత లోకేష్ బాబు గారికి మరొక్కసారి రాజంపేట ప్రజల తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను.